ఈరోజు kantathavakyam:
నీ ఆవరణంలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 65వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, దేవుని ఆవరణంలో నివసించే ధన్యత అందరికీ ఉండదు. దేవుని ఆవరణంలో నివసించే వారికి దేవుని మెండైన ఆశీర్వాదాలు ఉంటాయి. కేవలం ఆశీర్వాదాలు మాత్రమే కాదు గాని వారి పాపమంతా కడగబడి వారు పరిశుద్ధులవుతారు. ఈ పరిశుద్ధతను బట్టే వారి జీవితంలో దేవుని ఆశీర్వాదాలు మెండుగా కలుగుతాయి. ఇందును గురించి దావీదు భక్తుడు ఈ విధముగా అంటున్నాడు: దేవా, సీయోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. నీ ఆవరణంలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మాకు రక్షణకర్తవైన దేవ, భూదిగంతముల నివాసులకందరికిని దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకుత్తరమిచ్చుచున్నావు అని. ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించువారే దేవుని మందిరాన్ని ప్రేమించి అందులో ఉండుటకు ఇష్టపడతారు. దేవుని మందిరాన్ని ఇష్టపడవారి హృదయం దేవుని వాక్యము చేత నింపబడుతుంది. ఈ వాక్యమే వారిని పరిశుద్ధపరిచి ఏ పాపము చేయకుండా వారిని కాపాడుతుంది. దేవుడు పాపము లేని జీవితాన్ని మన నుండి కోరుకుంటున్నాడు. అందుకే మనం దేవుని సన్నిధిలో ఉండుటకు ఆశ కలిగి దేవుని దృష్టికి నీతిమంతులమవుదాం. అట్టి అనుభవంలోనికి దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్.